Hi friends, welcome to Prasanna's kitchen. ఈరోజు ఎంతో రుచికరమైనటువంటి ఎంతో స్పైసీ మటన్ కూర తయారు చేశానండి నేను. ఇక ఆలస్యం దేనికి, ఈ మటన్ కూరని ఎలా తయారు చేశాను, దానికి కావలసిన పదార్థాలు ఏంటో ఇక చూసేద్దామా. ఇక్కడ నేను హాఫ్ కేజీ మటన్ తీసుకున్నానండి. దీన్ని బాగా శుభ్రంగా క్లీన్ చేసుకొని కడిగాను. కడిగి ఒక బౌల్లోకి తీసుకున్నాను. ఇప్పుడు ఒక రెండు స్పూన్లు ఆయిల్ తీసుకొని అందులోకి వేసేస్తున్నానండి. ఆ తర్వాత ఇందులోకి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకుంటున్నాను. తర్వాత పసుపు వేసుకోవాలి. ఆ తర్వాత రెండు స్పూన్ల కారం పొడి వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఒక టీ స్పూన్ నిమ్మరసం వేసుకుంటున్నానండి. ఈ నిమ్మరసం వేసుకోవడం వల్ల మటన్ నీచు వాసన రాకుండా మంచిగా ఉంటుంది. ఈ నిమ్మరసం వేసుకున్న తర్వాత ఇక ఈ మటన్ని అంతటినీ కూడా నీట్గా చేయితో బాగా ఇలా మర్దన చేస్తున్నట్టు చేసి కలిపి మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత నేను ఈ మటన్ తయారు చేయడానికి ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకున్నానండి. తర్వాత అది కరివేపాకు, ఇది కొత్తిమీర, తర్వాత పచ్చిమిరపకాయలండి. అవి ఒక రెండు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్, తర్వాత పుదీనా కొద్దిగా కొద్దిగా పుదీనా ఉంటే తీసుకున్నాను అది. తర్వాత టొమాటో తీసుకున్నాను, మీడియం సైజ్ చిన్నవి ఒక రెండు టమాటాలు తీసుకున్నాను. ఇలాగా అన్నీ కట్ చేసి పెట్టుకున్న తర్వాత స్టవ్ వెలిగించుకుని కుక్కర్ పెట్టుకుందామండి. నేను కుక్కర్లో చేస్తున్నాను, మటన్ కాబట్టి కుక్కర్లో అయితే తొందరగా ఉడుకుతుంది. ఈ కుక్కర్ బాగా హీట్ అయిన తర్వాత ఇందులో నేను ఆయిల్ తీసుకుంటున్నాను. దగ్గర దగ్గర నేను ఏడు స్పూన్లు ఆయిల్ తీసుకున్నానండి. మీ క్వాంటిటీని బట్టి, అంటే మీ మటన్ తీసుకున్న క్వాంటిటీని బట్టి మీరు తీసుకోండి. ఫ్రెండ్స్, ఒక చిన్న చిట్కా మీకు చెప్తున్నాను. ఏంటంటే ఆయిల్ డబ్బాలో మీడియం సైజ్ స్పూన్ మాత్రమే పెట్టుకోండి. పెద్ద సైజు మీరు స్పూన్ పెట్టుకున్నారనుకోండి, మీరు కూరల్లో ఆయిల్ ఎక్కువ ఎక్కువ వేసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఈ జనరేషన్లో, అంటే ఈ రోజుల్లో ఆయిల్ ఎక్కువ తినటం వల్ల ఎంతో అనారోగ్యాల పాలవుతున్నాం. కాబట్టి చాలా జాగ్రత్తగా ఆయిల్ విషయంలో వాడుకోండి. కేవలం ఇది నా సలహా మాత్రమేనండి, మరొకలాగా మీరు అనుకోవద్దు. చూసారా, ఇక్కడ మనకి కుక్కర్లో వేసుకున్న ఆయిల్ హీట్ అయింది కాబట్టి ఇందులో నేను మసాలా దినుసులు వేస్తున్నాను. బిర్యానీ ఆకు వేసుకున్నానండి. ఆ తర్వాత రెండు యాలక్కాయలు వేసుకుంటున్నానండి. తర్వాత కొంచెం చెక్క వేస్తున్నాను. తర్వాత మూడు లవంగాలు కూడా వేస్తున్నానండి. ఇవన్నీ వేసుకొని మనం బాగా కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇప్పుడు ఆనియన్స్ వేసుకుంటున్నాను. ఈ ఆనియన్స్ వేసుకొని బాగా గరిటెతో కలుపుకొని వీటి మీద మూత పెట్టేసేయాలి. ఒక్క ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూద్దామండి. ఉల్లిపాయ ఎర్రగా వేగింది కదా, దీన్ని మరలా ఒకసారి అలా కలుపుకొని ఇప్పుడు ఒక రెండు టీ స్పూన్లు నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నానండి. వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు దీన్ని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక టీ స్పూన్ అంతా కసూరి మేతి తీసుకున్నానండి నేను. ఫ్రెండ్స్ చూసారా, నేను ఈ పచ్చి మెంతి కూరని ఎండలో బాగా డ్రై చేసి ఇలా పొడి చేసి పెట్టుకున్నాను. ఈ పొడి నాన్ వెజ్లో మాత్రమే కాదండి, ఏ కూరల్లోనైనా మనం చేసుకునే వెజిటబుల్స్ అన్నిట్లో కూడా, అన్ని కూరల్లో కూడా వేసుకోవచ్చు. చాలా టేస్ట్గా ఉంటుంది. పప్పు చేసుకున్నప్పుడు కూడా మనం పప్పుకు తిరగమూత వేస్తాం కదా, ఆ తిరగమూతలో కొద్దిగా చిటికెడు వేసుకున్నా కూడా పప్పు చాలా మంచి స్మెల్ ఉంటుంది, మంచి ఫ్లేవర్ కూడా వస్తుందండి. ఇప్పుడు నేను కొద్దిగా పుదీనా వేసుకుంటున్నానండి ఇందులో. తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. దీని అంతటిని కూడా మళ్ళా కొద్దిసేపు అలాగా కలుపుకుంటున్నాను. ఇలా కలుపుకొని కాస్త మూత వేసి పెట్టుకుందామండి కాసేపు. ఇప్పుడు మూత తీసి అందులోకి టమోటాలు వేసుకుంటున్నాను. టమోటాలు వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇలా బాగా కలుపుకొని ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూతేసి ఒక రెండు నిమిషాలు టమోటాని మగ్గించుకోవాలి. ఇలా మగ్గించుకోవడం వల్ల టమోటా పచ్చి వాసన రాకుండా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, మనం మూత తీసి చూద్దాం. చూసారా, టమోటా బాగా మగ్గిపోయింది కదా. మళ్ళీ ఒకసారి ఇలా బాగా కలుపుకొని ఇందులో కొద్దిగా కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇది కలుపుకున్న తర్వాత మనం ఫస్ట్ మటన్ని బాగా మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ మటన్ని ఇందులో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, ఇది బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే గ్రేవీకి తగ్గ వాటర్ని పోసుకోవాలండి. ఇలా వాటర్ వేసుకొని కలుపుకున్న తర్వాత ఇప్పుడు టేస్ట్ చూడండి.
నాకు ఉప్పు కారం రెండు కూడా తక్కువ అనిపించింది కాబట్టి నేను ఉప్పు వేసుకుంటున్నానండి. తర్వాత కారం కూడా వేసుకుంటున్నాను. ఎప్పుడైనా సరే మటన్లో అయినా చికెన్లో అయినా కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఎక్కువ అంటే మనం వేసుకునే కూరల కంటే కొద్దిగా ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఇలా మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని మనం కుక్కర్కి మూత పెట్టేసి విజిల్ పెట్టేసుకుందామండి. నేను ఒక ఏడెనిమిది వరకు విజిల్స్ పెడుతున్నాను. మీరు మటన్ తీసుకున్న దాన్ని బట్టి, అంటే ఎక్కువ ముదురుగా ఉంటే ఒక రెండు విజిల్స్ ఎక్కువ పెట్టుకోవచ్చండి. ఎనిమిది విజిల్స్ వచ్చిన తర్వాత ఆఫ్ చేసి ప్రెషర్ అంతా పోయిన తర్వాత తిరిగి నేను ఓపెన్ చేసి చూస్తున్నాను. చూసారా ఫ్రెండ్స్, మటన్ బాగా ఉడికిపోయింది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉంది కదా.
ఇప్పుడు మంటని సిమ్లో పెట్టుకొని ఒక రెండు స్పూన్లు కొబ్బరి పొడి వేసుకుంటున్నాను. తర్వాత కొత్తిమీర వేసుకుంటున్నాను. తర్వాత కొంచెం మటన్ మసాలా వేసుకుంటున్నానండి. ఇలా వేసుకొని వీటిని బాగా కలిపి ఒక్క మూడు నిమిషాలు ఉడికించుకొని ఇక సర్వ్ చేసుకోవడమే. చూడండి ఫ్రెండ్స్, వేడి వేడి మటన్ కూర రెడీ అయింది. రొట్టెలు కూడా చేశాను. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరి ఒక రెసిపీతో నేను మీ ముందుంటాను. నేను మీ ప్రసన్న.